Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి తిన్న కొద్దీ తినాలనిపించే చేపల పులుసు అండి. బిగినర్స్ కూడా చాలా యమ్మీగా చేసేయచ్చు. అంత ఈజీ ప్రాసెస్తో మీకైతే చూపిస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా 1 కేజీ చేప ముక్కలను అయితే తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఉప్పు నిమ్మరసం వేసి కడిగినట్లయితే చేప ముక్కలు వాసన రావు. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకుందాం. పెద్ద జాంకాయ సైజ్ అంతా అయితే చింతపండు తీసుకున్నాను. చూసారా, కొంచెం ఎక్కువే పడుతుంది చింతపండు అయితే, ఎందుకంటే చేప ముక్కకి పులుసు బాగా పడితేనే కదండి టేస్టీగా ఉంటుంది. అందుకు కొంచెం చింతపండు ఎక్కువే తీసుకుని అందులో వాటర్ పోసుకుని నానబెట్టుకుంటున్నాను. త్వరగానే నానిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఫిష్ మసాలా కోసం ముందుగా మిక్సీ జార్ తీసుకుని అందులోని 2 స్పూన్ల జీలకర్ర అయితే వేసుకుంటున్నానండి. అందులోని 2 స్పూన్ల ధనియాలు కూడా వేసుకుంటున్నాను. అందులోని 1 స్పూను మెంతులు వేసుకుంటున్నానండి. కమ్మటి వాసన వస్తూ భలే గుమాళింపుగా ఉంటుంది వాసన అయితేని. ఇవన్నీ ఒకసారి మిక్సీ అయితే పట్టేద్దాం. ఈ మసాలా మంచి ఫ్లేవర్ని టేస్ట్ని ఇస్తుందండి చేపల పులుసుకి అయితేని. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇందులోని ఒక 10 వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకుని అయితే వేసుకుంటున్నాను. చూసారా, మొత్తం అన్నిటికీ కూడా పైన తొక్క అయితే తీసేసానండి. వీటిని కూడా మనం ఆ పౌడర్లో వేసి మిక్సీ పట్టేద్దాం. మిక్సీ పట్టిన తర్వాత చూస్తే కొంచెం ముద్ద ముద్దగా ఉంటుందండి. చూసారా, ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ మసాలా రెడీ అయితే చాలండి, మన పులుసు అయితే సూపర్ యమ్మీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని ఒక 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. పులుసుకి ఎప్పుడు కూడా నూనె ఎక్కువ ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అందులోని ఒక 4 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఒక 2 పెద్ద పెద్ద ఉల్లిపాయల్ని కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలు జస్ట్ ఘాటు పెట్టి వదిలేసినా కూడా పులుసులో భలే టేస్టీగా ఉంటాయి. కొద్దిగా వేగిన తర్వాత అందులోనే ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుని మనం ఫ్రై చేసుకుందాం. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోని మనం ముందుగానే ఒక 2 టమాటాలు మిక్సీ పట్టేసి తీసుకున్నానండి. ఆ ప్యూరీని అయితే ఇందులో యాడ్ చేసుకుంటున్నాను.
వేసుకుని మనకి టమాటాల్లోంచి నూనె బయటికి వచ్చేంత దాకా ఫ్రై చేసుకుందాం. చాలా సింపుల్గా టేస్టీగా బిగినర్స్ కూడా యమ్మీగా చేసేయచ్చు. చూడండి, బాగా ఫ్రై అయిపోయిన తర్వాత టమాటా గ్రేవీ విడిగా ఆయిల్ విడిగా కనిపిస్తుందా మీకు? చూసారా, ఆయిల్ అయితే బయటకు వచ్చేస్తుంది కదా. ఇప్పుడు అందులోని ఒక పావు స్పూన్ దాకా పసుపు వేసుకుందామండి. ఒకసారి కలుపుకుని మనం ముందుగానే నానబెట్టుకున్నాం కదా చింతపండుని, ఆ రసాన్ని అయితే ఇందులో వేసుకుందామండి. ఇలా నేను మొత్తం 3 గ్లాసుల చింతపండు రసాన్ని అయితే తీసాను. చూడండి, ఫస్ట్ టైము, సెకండ్ టైము మళ్ళీ వాటర్ పోసి తీసుకున్నాను. అలాగే థర్డ్ టైం కూడా వాటర్ పోసి చింతపండుని మరొకసారి బాగా మిక్స్ చేసి ఆ రసాన్ని అయితే ఇందులో వేసుకున్నాను. చేప ముక్కలు ములిగే వరకు చింతపండు పులుసు ఉంటే భలే టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోని మనం 2 టేబుల్ స్పూన్ల దాకా కారాన్ని వేసుకుందాం. ఇంకా ఎక్కువ వేసుకున్నా కూడా టేస్టీగానే ఉంటుంది. అలాగే రుచికి సరిపడగా ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకుని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా ఫిష్ మసాలా, దాన్ని కూడా యాడ్ చేసేసుకుందాం. వీటన్నిటినీ కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుని ఒక 5 మినిట్స్ ఉడకనివ్వండి. ఇవన్నీ ఉడుకుతున్నప్పుడు మనకి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. 5 నిమిషాలు, 5 నిమిషాల తర్వాత చూస్తే చూడండి పులుసు బాగా ఉడుకుతుంది కదా. ఇదే టైంలో మనం ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలను అయితే వేసేసుకుందాం. చేప ముక్కలు ఒకసారి వేసిన తర్వాత గరిటె పెట్టి కలపొద్దండి. టర్కీ టవల్ కానీ ఏదైనా యూజ్ చేసి, ఒక గుడ్డ కానీ యూజ్ చేసి నేను చూపిస్తున్న విధంగా కలుపుకుంటే కనుక ఎక్కడ చేప ముక్క అన్నది విరగడం ఉండదు. కరెక్ట్ షేప్ అలా ఉంటుందండి. మనం గరిటె పెట్టి కలిపేస్తే కనుక ముక్కలు విరిగిపోతూ ఉంటాయి. ఇందులోని ఒక 5 బెండకాయ తల దగ్గర తోక దగ్గర కట్ చేసి వేసుకుంటున్నాను. ఇది మంచి టేస్ట్ని ఇస్తుంది. చేపల పులుసులో బెండకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు భలే టేస్టీగా ఉంటాయండి. కొంతమంది అందులో చేప ముక్కల కంట ఈ బెండకాయని, పులుసులో ఉన్న పచ్చిమిరపకాయని చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం. 10 నిమిషాలు ఉడికిన తర్వాత చూస్తే ఇలా ఉంది, చూసారా? ఇప్పుడు మనం గరిటె పెట్టి ఉప్పు కారం సరిపోయినాయా లేదా, పులుపు ఏమన్నా పడుతుందా అని టేస్ట్ చూశాను. ఉప్పు తక్కువైందండి, కొద్దిగా ఉప్పు వేసి ఒకసారి కలుపుకున్నాను. కలుపుకుని మూత పెట్టేసి మరొక 5 నిమిషాలు ఉడకనిచ్చాను. 5 నిమిషాలండి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి మనం ఒకసారి కలుపుకుని టేస్ట్ చూస్తే పర్ఫెక్ట్గా సరిపోయింది.
మళ్ళీ ఒకసారి టేస్ట్ చూశాను, కరెక్ట్గా సరిపోయిందా లేదా అని చెప్పేసి. పర్ఫెక్ట్గా సరిపోయిందండి టేస్ట్ అయితేని. అలాగే ముక్క కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. బెండకాయ ముక్కలు ఆల్రెడీ కుక్ అయిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని ఒక 3 గంటల తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి.